శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నలభై ఎనిమిదవ భాగము. కౌసల్య రామునితో ఇలా అంటోంది. నాయనా, నీ నిశ్చయాన్ని మార్చలేను, నిన్ను ఆపలేను. సమయం దాటిపోయింది, వెళ్ళిరా, భద్రమస్తు. నువ్వు క్షేమంగా తిరిగి వచ్చాకనే నా దుఃఖం ఉపశమించేది అంటూనే కౌసల్య జలం స్పృశించి శుచిగా రాముణ్ణి ఆశీర్వదించింది. తండ్రి, నీ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. ఇంతకాలం ఏ దేవతలకు నమస్కరించావో వారంతా రక్షిస్తారు. చరాచర జీవజాలము, పంచభూతాలు, అష్టదిక్పాలకులు, సమస్త దేవతలు నిన్ను కాపాడుతారు. పిశాచ రాక్షస క్రూర మృగాది బాధలు నీకు లేకుండుగాక. నవగ్రహాలు నిన్ను రక్షించుగాక. యన్మంగళం సహస్రాక్షే సర్వదేవ నమస్కృతే వృత్రనాశే సమభవత్ తత్తే భవతు మంగళం. యన్మంగళం సువర్ణస్య వినతా కల్పయాత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం. అమృతోపాదనే దైత్యాన్ ఘ్నతో వజ్రధరస్య యత్ అదితిర్మంగళం ప్రాదత్ తత్తే భవతు మంగళం. త్రీన్ విక్రమాన్ ప్రక్రమతో విష్ణురమితతేజసః యదాసి మంగళం రామ తత్తే భవతు మంగళం. ఋషయః సాగరా ద్వీపా వేదాలోకాదిశశ్చ తే మంగళాని మహాబాహో దిశస్తు తవ సర్వదా. ఓ మహావీరుడా, వృత్రాసుర సంహారం వేళ దేవేంద్రునికి కలిగిన జయం నీకు లభించుగాక. అమృతం కోసం వెళుతున్న గరుత్మంతునికి వినతాదేవి ఇచ్చిన ఆశీస్సులు నీకు ఫలించుగాక.
అమృతోత్సాదన సమయంలోనూ రాక్షస సంహార వేళలోనూ దేవేంద్రుడికి అదితి ఇచ్చిన శుభమంగళం నీకు ఫలించుగాక. ముల్లోకాలను ఆక్రమించబోతున్న వేళ వామనమూర్తికి లభించిన శుభము నీకు జరుగుగాక. ఆరు ఋతువులు, సప్తసాగరాలు, నవద్వీపాలు, చతుర్వేదాలు, చతుర్దశ లోకాలు, దశ దిశలు నీకు శుభమంగళాలను సర్వదా సర్వదా అనుగ్రహించుగాక. రాముడు కౌసల్యకు ప్రదక్షిణం చేశాడు, పాదాభివందనం చేశాడు. ఎట్టకేలకు బయలుదేరి సీతామందిరం చేరుకున్నాడు. గమనిక: కౌసల్యాకుమారుడు అరణ్యమునకు వెళ్ళినప్పుడు చేసిన ఈ మంగళాశాసనమును ప్రయాణములలో పిల్లలకు తల్లులు చేయుచుండుట ఆచారము. దేవాలయములలో దేవుడు ఊరేగింపుకు బయలుదేరినప్పుడు బయలుదేరు ముందు ఈ శ్లోకములను చదువుట ఆచారము. ఇటీవల రాముని విషయంగా అపచారం జరిగితే పరమహంస పరివాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీరంగరామానుజ జీయర్ స్వామివారు కౌసల్య భావనను పొంది ఈ శ్లోకాలు ఆ స్థానంలోనే ఉండి కొన్ని రోజుల పాటు పారాయణం చేయడం జరిగింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.